కడప జిల్లా ఒంటిమిట్టలో ఏప్రిల్లో జరగనున్న కోదండరాముని బ్రహ్మోత్సవాలకు కసరత్తు మొదలైంది. స్థానిక ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ మేడా మల్లికార్జునరెడ్డి తితిదే జైవో భాస్కర్ ఆలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు చేయించారు. అనంతరం బ్రహ్మోత్సవాల నిర్వహణపై సమీక్ష చేపట్టారు.
గతంలో కంబైన్డ్ స్టేట్ ఉన్నప్పుడు భద్రాచలంలో జరిగేది కాబట్టి ఇప్పుడు భద్రాచలం తెలంగాణలో ఇంక్లూడ్ అయిన దానివల్ల మనకు ఒంటిమిట్టని స్టేట్ ఫంక్షన్గా డిక్లేర్ చేశారు. దానికి సంబంధించి మరి లక్షలాది మంది భక్తులు ఆ రోజు రావడానికి అవకాశం ఉంది. అట్లాగే వివిఐపీలు కూడా వస్తారు. స్టేట్ ఫంక్షన్ కాబట్టి రాష్ట్ర గవర్నర్ రావచ్చు, ముఖ్యమంత్రి గారు వస్త్ర సమర్పణ చేస్తారు, అట్లాగే ఇతర వివిఐపీలు కూడా వచ్చే అవకాశం ఉంది. సో ఈ వివిఐపి పార్టిసిపేషన్ దృష్టిలో పెట్టుకుని లక్షలాది మంది భక్తులు కళ్యాణోత్సవం తిలకించడానికి వచ్చే వారిని దృష్టిలో పెట్టుకుని ఈ కళ్యాణోత్సవం ఎక్కడ చేస్తే బాగుంటుంది అనే విషయం మీద కూడా ఈరోజు క్షేత్రస్థాయి పరిశీలన చేస్తున్నాము.